నమస్తే, రామరాజ్యం టీవీకి స్వాగతం. నేను మీ శ్రవంతి. జై హనుమాన్, శ్రీ ఆంజనేయం. ఈ విధంగా మనం ఏదైనా ప్రముఖ కార్యాన్ని తలపెట్టబోయినప్పుడు మనకు భయమైనా లేకపోతే ఏదైనా ఆందోళన కలిగించినా ఆ హనుమాన్ని తలుచుకుంటాం కదా. ఎందుకు మనం అసలు హనుమాన్ని అని తలుచుకోగానే మనలో తెలియనటువంటి పవర్ పెరుగుద్ది? మీకు కూడా ఆలోచన వచ్చే ఉంటుంది కదా. సో అసలు హనుమాన్కి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఎందుకు, అసలు ఒక ధైర్యం, అభయం, ఈ పదాలు తలుచుకుంటే మనకు హనుమంతుడే గుర్తొస్తాడు. ఎందుకు ఈ విధంగా? దీని గురించి మనకు క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ pravachanakartha shankar singh thakur గారు. తనని అడిగి వివరాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు చెప్పండి, చిన్న చిన్న పిల్లలు కూడా, ఏది మన రెండు సంవత్సరాల పిల్లలు, మూడు సంవత్సరాల పిల్లలు కూడా జై హనుమాన్ జై హనుమాన్ అంటారు, ఉత్సాహం ఉంటుంది.
అంటారు, ఉత్సాహం ఉంటుంది,
ఇప్పుడు ఏదైనా పోటీ పరీక్షలైనా లేకపోతే రిజల్ట్ వచ్చేటప్పుడైనా ఏదైనా సరే అందరూ హనుమాన్ని తలుచుకుంటారు, బలవంతుడు అని ఈ విధంగా. ఎందుకు అంత ప్రాముఖ్యత?
హనుమంతుడు మన యొక్క మానసిక శక్తులకు ప్రతీక.
ఓ
మన మనస్సు భూత ప్రేత పిశాచాది భావనలతో భయ విహ్వలమైనప్పుడు మనం హనుమంతుడిని తలుచుకుంటాం. ఆంజనేయ దండకం, శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, లేదా చిన్నపిల్లలు కూడా హనుమాన్ చాలీసా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు.
అవును అవును
హనుమంతుడిలో గొప్ప కార్యదక్షత ఉంది. అయితే ఇప్పుడు ముఖ్యంగా మనం పంచముఖి హనుమాన్ గురించి చెప్పుకుంటున్నాం, మిగతా విషయాలు అందరూ చెప్పుకుంటూనే ఉంటారు. హనుమంతుడిలో ముఖం మర్కటం మొదటిది. మర్కటం అంటే కోతి. ఇది జీవితం పట్ల ఉన్న కుతూహలాలకు, ఆసక్తులకు, ఆశలకు ప్రతీక. ఎందుకంటే మొత్తం మానసిక శక్తులే. అలాగే సింహం, సింహం ధైర్యానికి, నియంత్రణ వ్యవస్థకి, పరిపాలనా వ్యవస్థకి ప్రతీక. అవన్నీ మన మనసులో ఉండాలి బాగుపడాలంటే.
ఓ
అలాగే ఇటువైపు వచ్చేసరికి గరుత్మంతుడు. గరుత్మంతుడు ఏమిటంటే లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం, లక్ష్యాన్ని ఛేదించటం, పైగా దూరదృష్టి, ఇది మనకు ఉండాలి. హనుమంతుడు మనకి చెప్పేది అదే. బాబు, నువ్వు లక్ష్యాన్ని ఏర్పరచుకో, దూరదృష్టితో ఆలోచించు, అలాగే ఇలా గద్దలాగా ప్రవర్తించు, ఎలా టార్గెట్ చేస్తుందో నువ్వు అలా టార్గెట్ చేయి, నువ్వు బాగుపడతావు.
ఓ
ఇది ఒక మానసిక శక్తికి నిదర్శనం. అంతేకాదు వరాహం. ఈ వరాహం ఎలాంటి పరిస్థితిలోనైనా సరే జీవించగలిగేటటువంటి శక్తిని కలిగి ఉంది.
రక్తం ఓడుతూ ఉన్నా సరే పరిగెడుతుంది, మొండితనం ఉంది. ఈ మొండితనం నీలో ఉండాలి అంటాడు హనుమంతుడు. మొండిగా చదివేవాడు ఖచ్చితంగా పాస్ అవుతాడు, మొండిగా పనిచేసేవాడు ఖచ్చితంగా సంపాదిస్తాడు, మొండిగా యుద్ధం చేసేవాడు ఖచ్చితంగా గెలుస్తాడు. అంటే ఈ మొండితనం అనేది కూడా ఒక మానసిక లక్షణం, మనల్ని గొప్ప స్థాయికి తీసుకెళ్లే లక్షణం. దెబ్బలు తగులుతున్నా ఏం జరుగుతూ ఉన్నా సరే అకుంఠితమైన దీక్షతో ముందుకెళ్ళమంటాడు హనుమంతుడు. అలాగే అశ్వం, గుర్రం, గుర్రంలో ఉన్నటువంటి శ్రమశక్తి, గుర్రంలో ఉన్నటువంటి ఉత్సాహం, చురుకుదనం, ఇవన్నీ మన మనస్సుకి ఉండాలి. ఇలాంటివన్నీ కూడా మనకి ఉన్నాయి. ఐదు ముఖాల్లో ఈ ఐదు మానసిక లక్షణాలు ఉన్నాయి. అందుకే హనుమంతుణ్ణి కానీ మనం తలుచుకుంటే మనలో ఈ కార్యదక్షత అనేది ఖచ్చితంగా వస్తుంది. అసలు ఈ సందర్భం ఏంటంటే, సీతాదేవి హనుమంతుణ్ణి చూసి, నువ్వు చూస్తే వానరుడివి ఇంత ఉన్నావు, ఈ రాక్షసుల్ని ఎలా ఎదుర్కొంటావు నువ్వు అని అడిగినప్పుడు, అమ్మా నేను ఇలాగే కనిపిస్తాను, నేను కావాలంటే ఎంత పెద్ద స్వరూపాన్నైనా తీసుకోగలను, అంటే నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్పడం కోసం నేను ఇలా గుర్రంలాగా పరిగెత్తగలను, చురుగ్గా ఉండగలను, నేను గద్దలాగా ఆకాశయానం చేయగలను, నేను సింహంలాగా నియంత్రించగలను, ఎన్ని దెబ్బలు తగిలినా సరే నేను ఓర్చుకొని వరాహంలాగా ప్రవర్తించగలను అని ఆ సీతాదేవికి స్వాంతనం కలిగించటం కోసం ఈ యొక్క హనుమంతుడు పంచముఖి హనుమాన్ రూపాన్ని ప్రదర్శించినట్టుగా మనకి రామాయణం చెప్తా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ రోజున మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనలో ఈ యొక్క ఈ ముఖాల యొక్క మానసిక శక్తుల్ని మనం కానీ మనలోకి తెచ్చుకుంటే మనం బ్రహ్మాండంగా కార్యసాధన చేయగలం, జీవితాన్ని మనం ఫలీకృతం చేసుకోగలం. ఇదన్నమాట. అందుకని ఆ పంచముఖ హనుమాన్ ఆ విధంగా మన ముందుకు వచ్చింది. అవన్నీ మానసిక శక్తుల యొక్క సమారోహం అన్నమాట అది.
అయితే గురువుగారు, ఇప్పటి వరకు చాలామంది వాస్తుశాస్త్ర నిపుణులే కానివ్వండి, కొంతమంది పండితులే కానివ్వండి, మీ ఇంట్లో పంచముఖ హనుమాన్ ఫోటోను పెట్టుకోండి, పూజించండి, మీకు మంచి జరుగుద్ది, విజయాన్ని సాధిస్తారు, ఈ ఈ మాటలైతే చాలామంది చెప్తారు, వాళ్ళు చెప్పినట్టే భక్తులు కూడా చేస్తూ ఉంటారు.
ఇదేనమ్మా ఇందులో ఉన్న సమస్య.
కానీ ఇది కాదు అసలు. మీరు ఇందాక చెప్పినట్టు ఆ ఐదు ముఖాలు అందులో ఏంటి, మనం ఏం నేర్చుకోవాలి అనేది మీరు చెప్పింది అర్థం చేసుకుంటే ఖచ్చితంగా ఎవరైనా సరే విజయాన్ని సాధిస్తారు.
ఇప్పుడు ఇది ఎలా ఉందంటే, పుస్తకం తెచ్చుకోండి మీకు జ్ఞానం వచ్చేస్తుంది అన్నట్టుంది.
అవును.
పుస్తకం తీసుకొచ్చినంత మాత్రాన కొన్నంత మాత్రం జ్ఞానం రాదు కదా.
అవును, చదివితేనే వస్తుంది.
చదివి అర్థం చేసుకుంటే జ్ఞానం వస్తుంది.
అవును.
అలాగే ఈ మానసిక శక్తులన్నీ మనకి ఉండాలి. ఉండటం కోసం అంటే తల్లిదండ్రులు కూడా పిల్లలకి చెప్పాలి, ఈ ఐదు ముఖాలు పక్క పక్కనే ఎందుకున్నాయంటే ఆయనకున్న ఈ ఐదు ముఖాలంటే ఆయనలో ఉన్నటువంటి మానసిక శక్తులు ఇవి.
ఈ మానసిక శక్తులు మనలో ఉండాలి. వాటి కోసం మనం ఆయన్ని అర్థించాలి, ప్రార్థించాలి, మొక్కుకోవాలి. దా అయితే మన జీవితంలో మనం బ్రహ్మాండంగా ముందుకెళ్ళగలుగుతాం. ప్రతి చోట మొండిగా చదవటం, పనిచేయటం, దెబ్బల్ని తట్టుకొనైనా సరే ముందుకెళ్ళటం, చురుకుగా ఉండటం, దూరదృష్టిని కలిగి ఉండటం, జీవితం పట్ల ఆసక్తిని కలిగి కుతూహలాన్ని కలిగి ఉండటం, ఈ లక్షణాలుంటే ఒక సాధారణమైన పిల్లాడు కూడా ఒక గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతాడు.
అవును గురువుగారు, మీరు చెప్తుంటే ఏమనిపిస్తుంది అంటే చాలామంది భక్తులు నేను గుడి చుట్టూ ఇన్ని ప్రదక్షిణలు చేసినా, ఇన్ని కొబ్బరికాయలు కొట్టినా, నేను ఇన్ని దీపాలు వెలిగించినా ఇంకా అయిపోయింది, ఇది కాదు అసలు, ఇది కాదు.
కాదు కాదు
మీరు చెప్పినటువంటివి అర్థం చేసుకుంటే ఇందాక vinayakudu రూపమే కానివ్వండి, ఆంజనేయుడి రూపం కానివ్వండి, చూడ్డంగానే మొక్కడం కాదు. అసలు ఫస్ట్ మనం అందులో ఆ రూపం నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనేది తెలుసుకుంటే ఎవరైనా సరే విజయం సాధిస్తారు. చాలా క్లుప్తంగా వివరించారు గురువు గారు.
భగవద్గీతలో నాలుగు రకాల భక్తుల ఉన్నారని చెప్పి భక్తులు ఉన్నారని ప్రతిపాదనలు ఉన్నాయి. నాలుగు రకాలు ఉంటారు. ఆర్తో, జిజ్ఞాసో, అర్ధార్థి, జ్ఞానీనాం. అంటే ఆర్తుడు కష్టంలో ఉన్నప్పుడు మాత్రమే పిలిచేవాడు దేవుణ్ణి, లేకపోతే తలుచుకోడు. అర్ధార్థి అంటే ఇది నేను చేస్తున్నందుకు నాకు ఏదన్నా కావాలి. ఇప్పుడు అర్ధార్థి భక్తులే ఎక్కువ ఉన్నారు. మొక్కుకోవటం, నీకు ఇది ఇస్తా అనటం, కొబ్బరికాయలు అవి ఇవి చేయటం, ఇవన్నీ ఉంటాయి. అర్ధార్థులు అంటే ఆర్థికపరమైన సంబంధాలు కలిగి ఉంటారు. వాళ్ళని కూడా దేవుడు భక్తుల్లాగా హోదా ఇచ్చాడు. మూడవ వ్యక్తి జిజ్ఞాసి. జిజ్ఞాసో అంటే జిజ్ఞాసి. వీళ్ళల్లో చాలామంది నాస్తికులు ఉంటారు. అసలు దేవుడు ఉన్నాడా, ఉంటే ఎలా ఉంటాడు, ఇదంతా అబద్ధమా, ఒకవేళ లేదంటే మరి ఈ సృష్టి ఇంత పద్ధతి ప్రకారం ఎలా నడుస్తూ ఉంది, అసలు ఉన్నాడా లేడా? భక్తుల కన్నా ఎక్కువ వీళ్ళే ఆలోచిస్తారు దేవుడి గురించి.
<laughs>
భక్తులు ఆలోచించే చాలా తక్కువ, వీళ్ళు ఆలోచించి చాలా ఎక్కువ దేవుడి గురించి. అసలు ఉన్నాడా లేడా, ఉన్న వీళ్ళంతా అమాయకంగా ఏమన్నా మోసపోతున్నారా, అసలు ఉన్నాడా లేడా, ఉన్నాడా లేడా, ఈ యొక్క మీమాంసలో పడి దేవుణ్ణి అహర్నిశలు గుర్తు చేస్తూ ఉంటారు వాళ్ళు. ముఖ్యంగా జిజ్ఞాసి అంటే ఏంటంటే ఏంటో తెలుసుకోవాలి అనే తహతహ, ఒక పుస్తకం చదవటం, ఒక విషయం ఒక చర్చించటం, ఇలాంటివి అన్నమాట. జ్ఞాని, జ్ఞాని అంటే ఆయనకి తెలుసు భగవంతుడు అంటే ఏంటి, ఎలా ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడు, ఇలా. అసలు ఇలాంటి భక్తుల్ని పక్కన పెట్టేసి కేవలం కొబ్బరి కొట్టాం, కొబ్బరికాయ కొట్టాం, మేము భక్తులమయ్యాం, ప్రదక్షిణలు చేసాం, మేము భక్తులమయ్యాం, ఏదో యాత్రకు చేసి వచ్చాం, కళ్యాణం చేయించాం, మేము భక్తులమైపోయాం అనుకుంటే మాత్రం అది స్కూల్ని చూసి నాకు విద్య వచ్చేసింది అనుకోవటం లాంటిది, స్కూల్లోకి వెళ్ళకుండానే. లేదా ఇప్పుడు చెప్పినట్టుగా పుస్తకాన్ని తెచ్చుకుని నాకు జ్ఞానం వచ్చేసింది అనుకోవటం లాంటిది. కాబట్టి ఇది ప్రాథమిక దశ.
ఈ ప్రాథమిక దశ దాటి దీని వెనుకున్న అర్థం ఏంటో తెలుసుకోగలిగితే ఈ పంచముఖి ఆంజనేయుడేంటి, ఈ vinayakudu ఏంటి, ఈ ప్రదక్షిణలు ఇదంతా ఏంటి అనేది అర్థమవుతుంది.
చాలా చాలా ధన్యవాదాలు గురుగారు. ఎందుకంటే మీ విలువైన సమయాన్ని కేటాయించుకొని మాకు చాలా క్లుప్తంగా అసలు అసలైన భక్తుడు అంటే ఏంటి, అసలైన భక్తి అంటే ఏంటి, దేవుణ్ణి చూసి మనం ఏం నేర్చుకోవాలి అనేది.
ఇంకా చాలా ఉంది.
అవును, ఇంకా చాలా ఉంది.
ఆయన ముప్పై ఆరు లక్షణాలు చెప్పాడు భక్తులకి. ఎవరు? భగవద్గీతలో భక్తి యోగంలో ముప్పై ఆరు లక్షణాలు చెప్పాడు.
అవును అవును
ఆ ముప్పై ఆరు లక్షణాలు ఏ రెండు మన దగ్గర ఉన్నా మన జీవితం సార్థకం అవుతుంది.
అవును.
కాబట్టి అవి కాకుండా అవి పక్కన పెట్టి ఏదేదో వెళ్ళిపోతున్నారు. అందుకని మనం ఇప్పుడు చెప్పుకోవాల్సి వస్తుంది.
సరే, ఇంకా మా మీకు వీలున్నప్పుడు మా స్టూడియోకి రండి. మాకు తెలియని ఎన్నో విషయాలు మీ దగ్గర ఉన్నాయి.
తప్పకుండా తప్పకుండా.
ఒక్కొక్క అంశం లాగా ఒక్కొక్క ఎపిసోడ్ లాగా మాకు చెప్పే ప్రయత్నం చేయండి. Thank you thank you so much గురుగారు.
నమస్తే.
చూసారు కదండి ఈ వీడియో. మీకేమైనా విలువైన అభిప్రాయాలు ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. చూస్తూనే ఉండండి raama raajyam TV.